హలో అండి, నమస్తే. నేను లతా సింగిరెడ్డి. జ్యోతి మల్హోత్రా అసలు ఎవరి అమ్మాయి? ఈమెకు మన దేశ సీక్రెట్స్ అన్ని ఎట్లా తెలిసినాయి? ఫస్ట్ ఈమెకి రాజకీయ నాయకులతో పరిచయాలు ఎట్లయినాయి? అసలు ఈమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంది? ఇది ఎవరైనా తెలుసుకున్నారా? ఒక స్పైగా మారడానికి కారణాలు ఏంటి? జ్యోతి మల్హోత్రా ఈ అమ్మాయి పుట్టింది పెరిగింది అంతా హర్యానాలో. వాళ్ళ ఫాదరు ఒక ఫర్నిచర్ షాప్ రన్ చేస్తూ ఉండేవాడంట. ఆ అమ్మాయి చిన్నగా ఉన్నప్పుడే వాళ్ళ మదర్ ఆ అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయిందంట. ఇది ఆమె ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్. అక్కడ నుండి వచ్చి చిన్నగా ఒక నెలకి 20,000 వచ్చి జాబ్ చేసుకుంటూ అదే కంపెనీలో తనతో పాటు జాబ్ చేస్తున్న వ్యక్తితో పెళ్ళి. ఆ తర్వాత కొద్ది రోజులకి ఇద్దరి మధ్యలో ఫైనాన్షియల్ గొడవలు వచ్చి వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు విడిపోయారు. అప్పటి నుండి అమ్మాయి మళ్ళీ ఫాదర్తోనే ఉంటుంది. ఒక యూట్యూబరు ఎప్పుడు 2021లో ట్రావెల్ విత్ జో అని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందంట. ఆ యూట్యూబ్ ఛానల్లో వచ్చే డబ్బులు ఆవిడకి ఎలాగూ సరిపోవు. వాటి కోసం అని చెప్పి, ఛానల్ గ్రోత్ కోసం అని చెప్పి, యూట్యూబ్ ఛానల్ పని మీద అని చెప్పి వివిధ దేశాలు తిరగడం స్టార్ట్ చేసింది. ఆ దేశాలు తిరుగుతున్న క్రమంలోనే పాకిస్తానీయులతో ఆమెకు పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అందులో అతడు ఏది చెప్తే ఈవిడ చేయాల అంతే. 2023లో ఎప్పుడైతే ఆమె ట్రావెల్ విత్ జో అని ఛానల్ స్టార్ట్ చేసిందో ఆ ఛానల్ కోసమని ఎలాగో ట్రావెల్ విత్ జో అనింది కదా, వివిధ వివిధ దేశాలు తిరుగుతూ ఆ తిరుగుతున్న క్రమంలోనే 2023లో పాకిస్తాన్ వెళ్ళిందంట. ఆ సమయంలో పాకిస్తానీయులతో ఆవిడకు పరిచయం ఏర్పడింది. ఎంత చండాలం అంటే, పాకిస్తాన్ వెళ్ళినావు, నీ డ్యూటీ నువ్వు చేసుకున్నావు, చక్కగా ట్రావెలింగ్ కంప్లీట్ చేసుకొని ఇండియా వచ్చి నీ బతికేదో నువ్వు బతకాల. భారతదేశంలో ఉంటూ భారతదేశపు గాలి పీలుస్తూ భారతదేశపు తిండి తింటూ భారతదేశానికి సంబంధించిన సీక్రెట్స్ అన్ని తీసుకెళ్ళి నువ్వు పాకిస్తాన్కి ఇస్తావా? సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మాన్షి అండ్ బహిర్వార్ అనే ఇద్దరు 2016 ఆగస్టు 11వ తారీఖున కాశ్మీర్లోని కుప్వారా అనే ఒక ప్లేస్లో పహరా కాస్తూ ఉన్నారంట. ఆ టైంలో ఏదో అలికిడి వినిపించి ఎవరో వస్తున్నారు అని గమనించి చూసేటప్పటికి పాకిస్తాన్ టెర్రరిస్టులు మన బార్డర్ దాటుతూ కనిపించారంట. వెంటనే ప్రాణాలను పణంగా పెట్టి పోరాడి ఫస్ట్ మాన్షి చనిపోయింది. తర్వాత బషీర్వార్, వాడు ఊరుకుంటాడా? వాడు వీలైనంత వరకు వీరోచితంగా పోరాడి చివరికి తుది శ్వాస విడిచేశాడంట. ఆ రోజు మాత్రమే కాదు, అంతకంటే ముందు 2015లో కూడా ఈ మాన్షి గాడు ముగ్గురు ముగ్గురు టెర్రరిస్టులను చీల్చి చెండాడి చంపేసిన ఘనత ఇండియన్ ఆర్మీ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చినటువంటి ఒక కుక్క, దాని పేరు మాన్షి. ఒక కుక్క అయ్యుండి భారతదేశపు తిండి తిన్నందుకు శత్రువు దేశపు వాళ్ళని కనీసం మన దేశ బార్డర్ కూడా దాటనీయకుండా చీల్చి చెండాడి చంపేసి చివరికి ప్రాణాలను కోల్పోయింది దేశం కోసం. దానికంటే అధ్వాన్, దానికంటే చండాలమా మీరు? ఎంత మీ దేశానికి సంబంధించిన సీక్రెట్స్ ని వేరే దేశానికి అమ్ముకుంటారు అంటే ఈజీ మనీకి అలవాటు పడిపోయి. ఇప్పటికి జ్యోతి మల్హోత్రాకి అన్ని రకాల పార్టీలతో సంబంధాలు ఉన్నాయి, అన్ని రకాల నాయకులతో ఆవిడకి దగ్గర సంబంధాలు ఉన్నాయంట. ఆవిడ వాళ్ళపైన ఫొటోస్ చూడండి. రాహుల్ గాంధీ ఇలాగా ఆమె షోల్డర్ పైన చేయేసి ఉంటాడు. బీజేపీ కండువా మెల్లో వేసుకొని బీజేపీ టోపీ పెట్టుకుంది. చాలా పార్టీ కార్యక్రమాల్లో ఆవిడ చాలా యాక్టివ్గా ఉంటుంది. అంటే ఆవిడకి ఏం కావాలి, నాయకులకి దగ్గరగా ఉంటే ఆటోమేటిక్గా సీక్రెట్స్ అన్ని తెలుసుకోవచ్చు, ఈజీగా తెలుసుకోవచ్చు. దూరంగా ఉండి ఆమె పని ఆమె చేసుకుంటే తెలియదు కదా. అందుకని అందరి నాయకులకి సన్నిహితంగా ఉంది. వందే భారత్ ఓపెనింగ్ రోజు రక్షణ శాఖ సహాయక మంత్రి బండి సంజయ్ కుమార్ గారు అండ్ కిషన్ రెడ్డి గారు ఇద్దరు పాల్గొన్నారు ఆ రోజు ఆ ప్రోగ్రాంలో. ఆ ప్రోగ్రాంకి కూడా ఈవిడ వెళ్ళారంట. అక్కడ చాలా హల్చల్ చేసి అతి ఓవర్, ఇంకా ఓవర్ యాక్షన్ చేస్తే పట్టుకుపోయి లోపలేసి గట్టిగా బుద్ధి చెప్పి బయటకు వదిలేశారంట. కానీ ఆ రోజే నాలుగు తంతే ఈ రోజే సిచ్యువేషన్ వచ్చేది కాదేమో నిజంగా. ఆ రోజు వివిఐపీలు తప్ప మామూలు వాళ్ళని వీలైనంత వరకు అవాయిడ్ చేస్తారు, లోపల వరకు రానిలేదు. కానీ ఈవిడ లోపల వరకు వెళ్ళి వందే భారత్లో కూర్చొని వీడియో పెట్టింది అక్కడి నుండి. అంటే ఇలాగా పిలిచినా పిలవకపోయినా వీలైనంత వరకు నాయకులకి దగ్గరగా ఉండి భారతదేశంలో జరిగేటటువంటి అన్ని రకాల కార్యకలాపాలను ఎప్పటికప్పుడు వాళ్ళకి అందజేస్తూ ఉంది. కేవలం జ్యోతి మల్హోత్రా మాత్రమే కాదు, ఆవిడలాగా చాలా మంది ఉండుంటారు నాకు తెలిసి. దొరికితే దొంగలు, దొరకనంత వరకు ఓకే, ఇలాగే ఉంటారు. ఒక అమ్మాయి ఒంటరి లేడీ, ఆవిడకి అంత పెద్ద పెద్ద కార్లు, ఇంత హైఫై లైఫ్ ఎక్కడి నుండి వస్తుంది? రీసెంట్గా ఢిల్లీలో 14 కోట్లు పెట్టి ఇల్లు కట్టిందంట. హౌ, ఎక్కడి నుండి వచ్చినాయి ఆవిడకి? యూట్యూబ్లో అన్ని కోట్లు వస్తాయా? కనీసం మా తండ్రికైనా ఆలోచన ఉండాలి కదా. లేదు. మన నాయకుల సంగతి ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ఒక అమ్మాయి వచ్చింది అంటే చాలు రాసుకొని పూసుకొని తిరుగుతారు. ఆ అమ్మాయి ఎవరో తెలియదు. ఆవిడ క్లియర్గా ఆవిడ వాళ్ళపైన ఫొటోస్ పెట్టుకుంది అందరి నాయకులతో. ఈరోజు సోషల్ మీడియా మొత్తం ఆమె బీజేపీ, ఆమె బీజేపీ అని చెప్పి బీజేపీ కండువా మెల్లో వేసుకుంది పెడుతున్నారు. బీజేపీలో రాహుల్ గాంధీతో తిరిగింది కదా, ఆమె కాంగ్రెస్ కాంగ్రెస్ అని పెడుతున్నారు. వాళ్ళకి ఆవిడ ఎవరో తెలియదు, వీళ్ళకి ఆవిడ ఎవరో తెలియదు.
కాకపోతే వాళ్ళకి ఇదివరకే పరిచయం ఉన్నట్టు ఫోటోలు, ఫోజులు. అంటే మనీ మేక్స్ మెనీ థింగ్స్. పైసలు ఉంటే నాయకులు కూడా ఆ మెయింటెనెన్స్ చూసి ఈవిడెవరో తోపు అనుకుని దగ్గరికి రానిచ్చారు. ఆమెనేమో పైసల కోసమే చేసింది. కేవలం మనీ కోసం ఆవిడ స్పై లాగా మారింది. 7గురు దొరికారు. ఇంకా ఫిల్టర్ చేస్తే 70 మంది దొరకచ్చు, 700 మంది దొరకచ్చు ఇలాంటి వాళ్ళు. ఈ రోజుల్లో డబ్బులకు లొంగంది ఏముంది, డబ్బులతో కాని పని ఏముంది. అంత బహిర్గతంగా పాకిస్తాన్ వీడియో పెట్టింది, అంతే బహిర్గతంగా వందే భారత్ వీడియో కూడా అంతే బహిర్గతంగా పెట్టుకుంది. ఇలాగా స్పైలుగా మారి రాత్రికి రాత్రి రాత్రికి రాత్రి కోటీశ్వర్లం అవ్వాలి అన్న కాన్సెప్ట్తో చాలా మంది అమ్మాయిలు, అబ్బాయిలు, మెయిన్గా యూత్ అట్రాక్ట్ అవుతున్నారు. ఒక్క ఆవిడ ఒక్కతి ఓన్లీ యూట్యూబర్లే కాదు, ఓన్లీ యూట్యూబర్లని కాదు నేను అంటుంది, నాయకుల్లో ఉండొచ్చు, రాజకీయాల్లో ఉండొచ్చు, జాబ్స్ చేసే వాళ్ళల్లో ఉండొచ్చు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్లో ఉండొచ్చు. ఈజీ మనీకి అలవాటు పడి దేశానికి సంబంధించిన సీక్రెట్స్ మొత్తం బహిర్గతం చేస్తున్నారు. దయచేసి ఆమెను ఆదర్శంగా తీసుకొని యూత్ ఎవరు ఇలాంటి పనులు చేయకండి. ఆమె భారతదేశంలో దొరికింది కాబట్టి, మన దేశంలో దొరికింది కాబట్టి ఇంకా ఆవిడను కూర్చోబెట్టి మేపుతూ ఇంటరాగేషన్ చేస్తున్నారు. అదే పాకిస్తాన్లో దొరికితే గనక ఇప్పటికెప్పుడో లేపి పడేసేవాళ్ళు. అందుకే పద్ధతిగా బతకండి, పద్ధతిగా ఉండండి, ఉన్నంతలో హాయిగా బతకడానికి ట్రై చేయండి. పేరెంట్స్ కూడా పిల్లలు ఏం చేస్తున్నారు అని ఎప్పటికప్పుడు కాన్సన్ట్రేషన్ పెట్టండి. డబ్బులు తెచ్చిస్తున్నారు కదా అని ఎంజాయ్ చేయడం కాకుండా పిల్లలకి డబ్బులు ఎక్కడి నుండి వచ్చినాయి అని ఒకసారి ఆలోచించి ముందే దారిలో పెట్టండి. జ్యోతి మల్హోత్రా బెంజ్ కారు కొన్న రోజే వాళ్ళ ఫాదర్ నీకు కారు ఎక్కడదమ్మా అని అడిగితే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఢిల్లీలో ఇల్లు కొన్న రోజే నీకు ఇల్లు ఎక్కడదమ్మా అని అడిగితే ఈ రోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఏముంది ఇప్పుడు జైల్లో చిప్పకూడదు తింటుంది. అందుకే ఆమెను ఆదర్శంగా తీసుకొని ఎవరూ ఆమెలాగా బతకాలి అనుకోకండి. ఆవిడతో పాటు ఇంకొక 6గురు, అంటే మొత్తం 7 మంది స్పైలని పోలీసులు జైల్లో వేసి ఇంటరాగేషన్ చేస్తున్నారు. ఇంకా వీలైనంత వరకు విషయాన్ని రాబట్టాలని ట్రై చేస్తున్నారు. నిజంగా చెప్తున్నా, ఇలాంటి వాళ్ళకంటే మాన్షి లాంటి దేశభక్తితో చనిపోయినటువంటి శునకం కుక్కలు నయం వీళ్ళకన్నా. Thank you.